Telugu రాష్ట్రాల్లో కొత్త ఏడాది ప్రారంభం నుంచే విద్యా సంస్థలకు భారీగా సెలవులొచ్చాయి. ఇప్పటికే న్యూ ఇయర్, సంక్రాంతితో పాటు ఇతర సెలవులంటూ జనవరి నెల మొత్తం జాలీగా గడిచిపోయింది. వార్షిక పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో ప్రస్తుతం విద్యార్థులు పుస్తకాలతో కుస్తీ పడుతున్నారు. మరోవైపు ఫిబ్రవరి నెలలో కేవలం ఆదివారాలు తప్ప మరే సెలవులు లేవు. ఈ నెలలో నాలుగు ఆదివారాలతో పాటు శివరాత్రి పండగ సెలవు మాత్రమే ఉంది. ఈ ఐదు రోజులు కాకుండా ఫిబ్రవరి నెల సెలవుల జాబితాలో మరో సెలవు కూడా చేరే అవకాశం కనిపిస్తోంది. అందుకు కారణం రెండు తెలుగు రాష్ట్రాల్లో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలే కారణం. ఇప్పటికే ఆయా స్థానాలకు నోటిఫికేషన్ వెలువడగా నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. గ్రాడ్యుయేట్తో పాటు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ జరగనుంది. ఈ ఎన్నికల సందర్భంగా ఆయా జిల్లాల్లోని స్కూళ్లకు పోలింగ్ రోజున సెలవు రానుంది. గ్రాడ్యుయేట్ ఉద్యోగులు, స్కూల్ టీచర్లు ఈ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవాలి అంటే తప్పనిసరిగా ఫిబ్రవరి ఇరవై ఏడున స్కూళ్లకు సెలవివ్వాల్సిందే. గతంలో టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ రోజున సెలవు ప్రకటించిన సర్కార్ ఈసారి కూడా సెలవిచ్చే అవకాశం ఉంది. ఇక మరోవైపు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన శివరాత్రి పండుగ వస్తుంది. ఆ రోజు పబ్లిక్ హాలిడే కాబట్టి సెలవు వస్తుంది. దీంతో ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు రెండు రోజులు సెలవులు రానున్నాయి. రెండు రాష్ట్రాల్లో ఒకే రోజు ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరగడంతో ఈ జిల్లాల్లోని విద్యా సంస్థలకు సెలవు ఉంటుంది.